వంగవీటి మోహన్ రంగా జయంతి వేడుకలను అభిమానులు తునిలో ఘనంగా జరుపుకున్నారు. చోడిశెట్టి భాస్కర్ సూర్య ఆధ్వర్యంలో తుని పట్టణం నుంచి ఎస్ అన్నవరం గ్రామం వరకు ర్యాలీ చేశారు. రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కులమతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహోన్నత వ్యక్తి దివంగత వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి సందర్భంగా తునిపట్నంలో అభిమానులు వేడుకలు జరుపుకున్నారు. చోడిశెట్టి భాస్కర్ సూర్య ఆధ్వర్యంలో యువకులు శుక్రవారం తునిపట్నంలో ర్యాలీ నిర్వహించి ఎస్ అన్నవరం గ్రామం చేరుకున్నారు. రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రంగా ఖ్యాతిని కొనియాడుతూ ప్రసంగించారు. సురేష్, సాయి, అల్లు శివ, మొగ్గా తేజ, జీవ, సిద్ధు, లోవా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మా ఆరాధ్య దైవం పేద ప్రజల బడుగు ఆశాజీవుల మా వంగవీటి మోహన్ రంగా గారి 78వ జయంతి సందర్భంగా ఈరోజు తుని సూరవరం యువత ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీతో ఈరోజు మా వంగవీటి రంగా గారికి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే మా వంగవీటి రంగా గారి ఆశయాలను ప్రతి ఒక్కరూ నిలబెడుతూ ఆయన ఆశయాలను ప్రజల్లో తీసుకెళ్తామని ఈ పత్రికా ముఖంగా చెప్పడమైంది.